మాత్రే నమః. అందరికీ నమస్కారం. ఇంట్లో సంపద పెరగాలంటే శుక్రవారం రోజు ఇలా చేయండి. మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం అనేక రకాలుగా పూజలు చేస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఆ ఇంట సిరుల పంటే, తినడానికి డబ్బుకు లోటు ఉండదు. అందుకే ఆ అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి శుక్రవారం నాడు ఈ వీడియోలో చెప్పిన విధంగా చేయండి చాలు. మీ ఇంట్లో సంపద పెరుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీకు ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. అలాగే మీ ఆర్థిక కష్టాలని తొలగిపోతాయి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ఆ రోజున ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఏ ఇల్లు అయితే పరిశుభ్రంగా ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది. అలాగే మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది. శుక్రవారం నాడు ఇల్లు మొత్తం పసుపు నీళ్లు చల్లితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. తద్వారా ఇంట్లో సానుకూలత పెరిగి మీ కష్టాలు తీరుతాయి. శుక్రవారం నాడు స్త్రీలు ఖచ్చితంగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే లక్ష్మీదేవి సంతోషించి పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగుపెడుతుంది. తద్వారా మీ ఇంట్లో సంపద రెట్టింపు అవుతుంది. రాళ్ళు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి శుక్రవారం నాడు రాళ్ళు ఉప్పు తీసుకొని ఇంటికి తీసుకురావాలి. శుక్రవారం నాడు ఉప్పు ఇంటికి తెస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చినట్లే కాబట్టి శుక్రవారం ఉప్పు కొనడం చాలా మంచిదని పండితులు చెప్తున్నారు. శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసి ఇంట్లోని పూజ గదిలో తప్పనిసరిగా పూజ చేయాలి. ఎవరైతే శుక్రవారం నాడు ఇంట్లో పూజ చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే ఈ రోజున లక్ష్మీదేవికి బెల్లం నైవేద్యంగా పెడితే మీరు కోరుకున్న కోరిక ఏదైనా సరే త్వరలోనే నెరవేరుతుంది. అలాగే మీ ఇంట్లో సంపద విపరీతంగా పెరుగుతుంది. శుక్రవారం నాడు సాయంత్రం పూట ఇంట్లోని ప్రతి గదిలో సాంబ్రాణితో ధూపం వెయ్యాలి. సాంబ్రాణితో ధూపం వేయడం కుదరని వారు ధూప్స్టిక్తో ఇంట్లోని అన్ని గదులను ధూపం వేయాలి. ఇంట్లో ధూపం వేయడం వల్ల ఇంట్లో దుష్టశక్తులన్నీ బయటికి వెళ్ళిపోతాయి. తద్వారా మీ ఇంట్లో సానుకూలత పెరుగుతుంది. అలాగే అదృష్టం కూడా కలిసి వస్తుంది. శుక్రవారం నాడు ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గు వేయాలి. ఏ ఇంటి ముందైతే ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగు పెడుతుంది అన్ని పండితులు చెప్తున్నారు. ఒక వారం తెలిసి కానీ తెలియక కానీ గోర్లు కత్తిరించుకోకూడదు. శుక్రవారం గోర్లు కత్తిరించుకుంటే మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుందని పండితులు తెలుపుతున్నారు. శుక్రవారం నాడు ఇంట్లోని స్త్రీలు కాలికి ఖచ్చితంగా పసుపు రాసుకోవాలి. ఇలా చేస్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది. అలాగే చేపట్టిన పనిలో విజయం సాధిస్తారు. మీ సంపద రెట్టింపు అవ్వాలంటే శుక్రవారం నాడు ఇంట్లో పూజ చేసి ఈ పూజా గదిలో యాలకులను పెట్టండి. ఇలా చేస్తే ఇంట్లో సంపద రెట్టింపు అవుతుంది. యాలకులకు డబ్బును ఆకర్షించే శక్తి ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో డబ్బు రెట్టింపు అవుతుంది.
శుక్రవారం నాడు మీ ఇంట్లోని ప్రధాన ద్వారంపై పసుపుతో లేదా గంధంతో స్వస్తిక్ చిహ్నం వేయండి. ఇంటి ప్రధాన ద్వారంపై స్వస్తిక్ గుర్తు వేయటం వల్ల అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఎటువంటి దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశించలేవు. శుక్రవారం రోజు ఒక కొత్త పసుపు వస్త్రం తీసుకుని చిన్న కొబ్బరికాయను కట్టి వంటగది తూర్పు మూలలో వేలాడేలా ఉంచండి. ఇలా చేయడం ద్వారా ఆ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ప్రతి శుక్రవారం ఆవుకు పచ్చిగడ్డిని ఆహారంగా తినిపించండి. ఇలా చేస్తే కూడా దేవి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. అలాగే మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. శుక్రవారం ఇల్లు తుడిచే నీటిలో రాళ్ళు ఉప్పు వేసి ఇల్లు తుడిస్తే ఇంట్లోని దారిద్ర్యానికి కారణమైన ప్రతి శక్తులు, ప్రతికూల శక్తులు, దృష్టి దోషాలు తొలగిపోతాయి. ఇంట్లో డబ్బు పెట్టే బీరువాలో పచ్చకర్పూరాన్ని వస్త్రంలో చుట్టి ఉంచితే ఆర్థిక సమస్యలన్నీ దూరమైపోతాయి. డబ్బు సంబంధిత సమస్యలపై నుండి బయటికి రావడానికి రావాకిపై ఎరుపు రంగు కుంకుమతో ఓమని రాయండి. దీని తర్వాత ఆకును డబ్బు పెట్టే పెట్టెలో స్థలంలో ఉంచండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది పండితులు చెప్తున్నారు. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఇష్టమైన మందార పువ్వులు సమర్పిస్తే చాలా చాలా మంచిది. ఇలా చేయటం వల్ల ఆర్థిక కష్టాలు తొలగిపోయి ఆదాయం రెట్టింపు అవుతుంది. ఆర్థిక సమస్యలు ఉన్నవారు పూజలో ఉంచిన పూలు మీ పర్సులో కూడా పెట్టుకోవచ్చు. ఎర్రని రంగు పువ్వులు అమ్మవారికి సమర్పిస్తే మీ కోరికలు నెరవేరుతాయి. అలాగే ఇంట్లో మందార పువ్వుల చెట్టు ఉంచుకోవడం మంచిది. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎక్కువ కాలం ఉంటుంది. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి అంకితం చేయబడింది కాబట్టి ఈ రోజు మనము లావాదేవీలను వాయిదా వేసుకోవాలి. ఈ రోజున ఎవరికీ అప్పులు ఇవ్వడం వంటివి చెయ్యరాదు. ఒకవేళ ఈ రోజు మీరు ఎవరికైతే డబ్బులు ఇస్తే అవి తిరిగి రావటం చాలా కష్టం అవుతుంది. అలాగే ఈ రోజున అప్పులు తీసుకోవడం కూడా చేయకండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. లక్ష్మీదేవి శుభ్రమైన వంటగదిలో నివాసం ఉంటుంది. దీనివల్ల మీ ఇంట్లో సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. కాబట్టి శుక్రవారం రాత్రి వేళలో పొరపాటున కూడా పాత్రలను శుభ్రం చేయకుండా అలానే వదిలేయద్దు. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవి ముందు 5 దీపాలను వెలిగించి ఆరతిస్తే కూడా మంచిది. మంచి ఫలితాలు ఉంటాయి. దీనిని పంచముఖి దీపం అని అంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.
ఇలా మీకు లక్ష్మీదేవికి ఇష్టమైన పనులు చేయడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలిగి సుఖ సంపదలతో వర్ధిల్లుతారు. కాబట్టి శుక్రవారం ఎప్పుడూ కూడా అశ్రద్ధ చేయకుండా చక్కగా లక్ష్మీదేవి పూజలు శ్రద్ధతో చేయండి. మీకు అనుకున్నట్టుగా ధనానికి లోటు ఉండదు. శుక్రవారం అంటేనే మహాలక్ష్మీదేవికి ఇష్టమైన రోజు. అందుచేత ఆడవారు పరిశుభ్రంగా ఉండి ఆ రోజున చక్కగా అమ్మవారికి పూజ చేసుకుని లక్ష్మీ అష్టోత్తరం కానీ సహస్రనామం కానీ వీలు బట్టి చేయండి. అందరికీ శుభ.